హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఓటింగ్ ఎవరెవరు ఏ స్థానాల్లో ఉన్నారో, డేంజర్ జోన్లో ఎవరున్నారో మాట్లాడుకుందాం. ప్రోమో వచ్చింది. ప్రోమో నబీల్ వర్సెస్ ప్రేరణ, అవినాష్ వర్సెస్ ప్రేరణ అయింది. మరి ఏం జరిగింది, పోల్స్ కరెక్ట్ కాదంటుంది, ఆ పోల్స్ ఎందుకు ఇచ్చారు ఏందని మాట్లాడదాం. నెక్స్ట్ ఈరోజు అప్డేట్ ఏంటంటే, నిన్న శేఖరం మాస్టర్ గారు వచ్చారు కదా, డ్యాన్స్ మాస్టర్ గెస్ట్గా పుష్ప టూ మూవీ ప్రమోషన్ కోసం. ఈరోజు అయితే వంటగది వాడుకోవడానికి రకరకాల వంటలు చేసి చూపించడానికి షెఫ్ సంజయ్ తుమ్మా గారు వస్తున్నారు. ఆయన ఫేమస్ షెఫ్, ఆయన వస్తున్నారు వీళ్ళకి రకరకాల వంటలు చేసి చూపించడానికి ఈరోజు గెస్ట్గా. సరే, వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు ఓటింగ్ చూస్తే కొన్ని చోట్ల గౌతమ్ ఫస్ట్ ఉన్నాడు, కొన్ని చోట్ల నిఖిల్ ఫస్ట్ ఉన్నాడు. ఇదే సిచ్యువేషను పోయినసారి ఏమనుకున్నాము, సీజన్ సిక్స్లో రేవంత్, ఇక్కడ అన్ని పోల్స్లో కూడా ప్రీ పోల్స్ అన్నీ కూడా అన్అఫీషియల్ పోల్స్ అన్నీ కూడా రేవంతే ఫస్ట్ ఉన్నాడు. అన్ని పోల్స్ అన్ని పోల్స్ చూస్తే రేవంత్ ఫస్ట్ ఉన్నాడు. తీరా స్టేజ్ మీదకి వెళ్ళేటప్పటికి నాకు సార్ ఏం చెప్పాడు, రేవంతే గెలిచాడు కానీ ఓట్ల పరంగా శ్రీహాన్ విన్ అన్నాడు. ఇది ఎట్లా కరెక్ట్ అంటే, కొన్ని చోట్ల ఇప్పుడు ప్రీ పోల్స్ అన్నీ చూస్తే కూడా నిఖిల్ టాప్లో ఉన్నట్టు చూపిస్తున్నారు, గౌతము నిఖిల్కి కొద్ది డిఫరెన్స్ ఉన్నట్టు చూపిస్తున్నారు. మరి చివరికి నాకు సార్ ఏం చేశాడు, శ్రీహాన్ విన్నరు కానీ రేవంత్ చేయెత్తాడు అక్కడ విన్నర్ అన్నట్టు. అట్లాగే ఇక్కడ నిఖిల్ టాప్లో ఉన్నారు, గౌతమ్ టాప్లో ఉన్నారంటే అక్కడ విన్నర్ ఎవరు అవుతారు, రన్నర్ ఎవరు అవుతారు అనేది కూడా అర్థం కాని పరిస్థితి. కాకపోతే కొన్ని చోట్ల ఏం జరుగుతుందంటే, నేను ఒక వీడియో ఒక బ్రదర్ పెడితే విన్నాను. అసలు ఆ వీడియో చూస్తే ఇంత దారుణంగా ఎదుటి వ్యక్తిని బ్యాట్ చేసి గెలవాలనుకుంటారా అని కూడా ఆలోచన వచ్చింది. ఏంది అది గేమ్ మామూలుగా, అదేదో ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ దానికి అధ్యక్షుడు అన్నట్టు కూడా బిహేవ్ చేస్తున్నారేంటి? మామూలు గేమ్ అది, గేమ్లో గెలిస్తే కప్పు వస్తుంది అంతవరకే, తర్వాత ఏమన్నా వస్తుందా, డబ్బులు వస్తాయేమో. దీనికోసం ఎదుటి వ్యక్తిని బ్యాట్ చేస్తారా? ఆ వీడియోలు ఎంత ఘోరంగా ఉందంటే, కర్ణాటకలో అంట గౌతమ్ని బ్యాట్ చేస్తే మూడు వేలు ఏదో మనీ కూడా ఇస్తున్నారని చెప్తుందామా, క్యాంపెయిన్కి అట్లా జరుగుతుందంట. బ్యాట్ చేయడం ఎందుకు, ఏముందని బ్యాట్ చేస్తారు అక్కడ? నిన్న ఒకవేళ వాడుకుంటున్నాం అన్న మాటక ఏ నిఖిల్ అనలేదా? నిఖిల్ అన్న మాటల కంటే ఘోరమైన మాట కాదు ఇది. నిఖిల్ అన్న మాటలైతే చాలా బ్యాడ్గా అన్నాడు, మణికంఠన్ అన్నాడు, ఊత పదవులాగా నీ అమ్మని కూడా అనేసాడు. మరి వాటికంటే బ్యాడ్ ఏం కాదు కదా ఇది, ఏం బ్యాడ్ ఉందని చేస్తారు? గెలవచ్చు కానీ ఆడిలో పోటాపోటీ ఉంటుంది, పోటాపోటీ గెలవాలి, అది కరెక్ట్. కానీ బ్యాట్ చేసి గెలవటం అనేది కరెక్ట్ కాదు, అది ఒక గెలుపు కూడా కాదు. ఆడియన్స్ మనసు దోసుకొని ఆడియన్స్ ఇష్టపూర్వకంగా ఇష్టపడి ఓట్లు వేస్తే గెలిచిందే గెలుపు, అది గెలుపు అంటే. రేపు గౌతము అది ఏదో గెలి ఓడినా కానీ రన్నరప్ మిగిలినా కానీ ఆడియన్స్ మనసులో మాత్రం గౌతమ్ విన్నర్. అంటే ఇప్పుడు ఓటింగ్లో ఎవరున్నారంటే నిఖిల్ నిఖిల్ గౌతమ్ ఇద్దరు ఒక పోటాపోటీగా ఉన్నారు కొంచెం డిఫరెన్స్ తోటి. తర్వాత ప్రేరణ, రోహిణి ఉన్నారు. ఇప్పుడు డేంజర్ జోన్లో ఎవరున్నారంటే ఖచ్చితంగా నబీల్, విష్ణు ఉన్నారు. నబీల్ ఓటపీలు గెలు ఓటపీలు గెలుచుకున్నాడు కానీ మరి ఎంత మాత్రం మరి అది ఉపయోగపడిద్దని చెప్పలేము. విష్ణు కూడా ఉంది. విష్ణును వాళ్ళు ఎందుకు ఉంచుతున్నారో తెలియదు, నాకు అర్థం కాదమ్మా. కళామతల్లి ముద్దు బిడ్డని, గేమ్ ఆడదో ఏం లేదు, ఏం ఆడుతుందో ఆమెకే తెలియదు. ఇప్పుడు వరకు అయితే పృథ్వీ ఉన్నాడు కూడా సరిపోయింది. పృథ్వీ వెళ్ళినా కూడా అవి ఏమీ ఆడలేదు, ఆమె ఒకటే వెళ్ళినా ఒకటే. కాబట్టి నబీల్, విష్ణు అయితే డేంజర్ జోన్లో ఉన్నారు ఇప్పటి వరకు అయితే. తర్వాత ప్రోమో చూద్దాం. ప్రోమో వచ్చేటప్పటికి చాలా ఇంట్రెస్ట్గా ఉంది ప్రోమో. ప్రోమోలో మనం ఉదయం అప్డేట్లో చెప్పుకున్నట్టు పార్కింగ్ పాత్ అనే గేమ్ పెట్టారు. ఒక తాడు నడుము చుట్టుకొని దాటుకుంటూ వెళ్ళి వాళ్ళ తాడును చుట్టుకుంటూ చుట్టుకుంటూ ముళ్ళు ఇప్పుకుంటూ వెళ్ళిపోయి వాళ్ళకి ఏర్పాటు చేసిన వాళ్ళ తాడు ఏ కలర్లో ఉందో అదే కలర్లో అక్కడ పోల్స్ ఏర్పాటు చేశారు. అదే పోల్స్లో చుట్టాలు అవి కదా. వెళ్ళారు, అందరూ చుట్టారు. చుట్టిన తర్వాత ప్రేరణ ఏమంటుందంటే నబీల్ చుట్టడం కరెక్ట్గా చుట్టలేదు, ఇలా చుట్టకూడదు అన్నట్టు లాగి పీకి చూపిస్తుంది. అది కరెక్టా? సరే చుట్టాడు, కష్టపడి ఏదో చుట్టాడు. ఈ ప్రేరణ వెళ్ళి ఇలా చుట్టాడు అలా చుట్టాడు అని అంటాం అవసరం అక్కడ. మళ్ళీ పైగా లాగుతుంది. లాగుతుంటే నబీల్ ఏమంటున్నాడు, లాగేసేయి మొత్తం లాగేసేయి అంటున్నాడు. ఈ ప్రేరణకు చిన్నది కూడా భూతద్దంలో చూడటం అలవాటు బాగా. ఎదురు ఎదురు హేళన చేయలేదా ఎప్పుడు? దానికి లాగే లాగే అన్నట్టు అంటే ట్రిగర్ చేస్తున్నట్టుగా ఎక్కిరిస్తుంది. ఎక్కిరించడం ప్రేరణకు బాగా అలవాటు ఉంది. ఏమి మాట్లాడుతుంది? ఎదుటి వ్యక్తి కోపంగా ఉన్నప్పుడు అదే బాడీ బాడీ లాంగ్వేజ్ తోటి మనం ట్రిగర్ చేస్తే ఎదుటి వ్యక్తి ఇంకా కోపం ఎక్కువైపోయింది, రెచ్చగొట్టినట్టు ఉంటుంది అది. దాని ప్రేరణ తెలియదు ఆ మాత్రం. మరి కావాలని రెచ్చగొడుతుందా? రెచ్చగొట్టి నబీల్ చేత ఆ మాట అనిపించిందా? ఏ ట్రిగర్ జరుగు ప్రేరణ అని రెచ్చగొడతారు. ఎందుకు వీళ్ళు రెచ్చగొడతారు? వీళ్ళకి అలవాటే. ఎందుకంటే అక్కడ యష్మి తేజ కూడా గుడ్డు టాస్క్లో గుడ్డేసే కాడ కూడా ఏమంటుంది నిఖిల్తో యష్మి, తేజాని ట్రిగర్ చేస్తే ట్రిగర్ అయిపోతాడు, ట్రిగర్ చేసి ట్రిగర్లో తప్పు చేసేస్తాడు అని అంటుంది. వాళ్ళందరూ ట్రిగర్ చేసి ఎదుటి మనిషిని ఒక తారాస్థాయికి తీసుకొస్తారు. ఆ కోపం వాళ్ళు ఏదైనా మాట దూకితే దాన్ని పట్టుకొని ఎలాడతారు. ట్రిగర్ చేయకు ప్రేరణ అన్నప్పుడు ఆగాలి కదా. సరే కట్టాడు, అది కట్టాడో కట్టలేదనేది అక్కడ సంచాలకు చెప్తాడు, తర్వాత బిగ్ బాస్ చెప్తాడు, వాళ్ళు డిసైడ్ చేస్తారు. అంతేగాని ప్రతిదాన్ని దూరిపోయి సంచాలకు ఏం చేస్తున్నారు? ప్రతిదాన్ని దూరిపోయి నేనున్నానట్టు మాట్లాడుతుంది ప్రేరణ. సంచాలకు లేడా అక్కడ? సంచాలక డెసిషన్ చెప్పడా? ఇదే అక్కడ అవినాష్ తాళ్ళు గేమ్ ఆడాడు కదా మెగా చీఫ్ అయినప్పుడు, దాంట్లో కూడా మెగా చీఫ్ చీఫ్ అనే దాన్ని పెట్టాలి. హెచ్ పెడితే హెచ్ ఎట్లా పెట్టాడేంది, ఈ ఎట్లా పెట్టాడేంది అని అదొక పాయింట్ అవుట్ చేసింది అక్కడ. అంటే వాళ్ళు చేసే తప్పులకేం పాయింట్ అవుట్ చేయదు. వాళ్ళు ఎన్నిసార్లు పౌలు గేమ్లు ఆడినా, ఆమె పౌలు గేమ్లు ఆడినా అవి పాయింట్ అవుట్ చేయరు, ప్రేరణకు అవి గుర్తురావు. ఇక్కడ ఏదైనా చిన్న ఎదుటోడు ఇక్కడ చిన్నది చేశాడంటే వాళ్ళు గెలుస్తున్నారంటే మాత్రం వాళ్ళు తప్పులు ఎదగడానికి ప్రయత్నం చేసింది ప్రేరణ. ఇప్పుడు నబీల్ గెలుస్తున్నాడు కాబట్టి నబీల్కి తప్పులు ఎదగడానికి ప్రేరణ ఎదుగుతుంది. నిజంగా నబీల్ ఫ్రెండ్ కదా, సొంత అక్కదమ్ముళ్ళలాగా మంచి చెడు మాట్లాడుకుంటున్నారు కదా, మరి నబీల్ గెలుస్తున్నాడు కదా, సంతోషపడాలి కదా. దాన్ని కూడా బ్యాడ్గా చేసి ఎలా చుట్టావు అలా చుట్టే ఎలా ఎలా చుట్టే చుట్టాడా లేదా, వాళ్ళకి సంబంధించిన పోల్లో చుట్టాడా లేదా, అది కదా లెక్క. దానికి ట్రిగర్ చేసి నబీల్ రెచ్చగొట్టేసి ఏ ట్రిగర్ చేయక ప్రేరణ అనేటట్టు చేసింది. నెక్స్ట్ అవినాష్ ప్రేరణకి ఎందుకు గొడవ అని అవినాష్ ఏమంటున్నాడంటే నిఖిల్ వేరే పోలు చుట్టాడంట, వేరే పోలు చుట్టాడు, చుట్టినాక బెల్లు మోగింది, తర్వాత తీసుకొచ్చి అసలు పోలు చుట్టారు అంటున్నాడు. ఆ బెల్లు కొట్టినాక ఆట అయిపోయింది, మళ్ళీ వేరే పోలు చుట్టడం వీలు లేదు, ఇక చుట్టకూడదు. అక్కడ వేరే పోలుకు చుట్టొచ్చు. దాని ప్రేరణ ఏమంటుంది, పోలుది మ్యాటర్ కాదు అంటుంది. పోలుది మ్యాటర్ కాదా? మ్యాటర్ కాదన్నప్పుడు బిగ్ బాస్ వాళ్ళు ఇది ఏ కలర్ తాడైతే ఉందో అదే కలర్కి సంబంధించిన పోల్స్ ఎందుకు ఇచ్చారు అక్కడ? అదే పోలు చుట్టమని కదా. పోల్స్ మ్యాటర్ కానప్పుడు అక్కడ ఎందుకు ఇస్తారు? కలర్స్ వేయకుండా మామూలుగా ఇచ్చేవాడు కదా, ఏ పోలు కానీ చుట్టుకోవచ్చు అని. పోల్స్ మ్యాటర్ కాదంటుంది. అక్కడ ఎవరు సంబంధించిన పోల్స్ ఆడిచ్చారు, దాని చుట్టాలు వెళ్ళి నువ్వు నిఖిల్ వెళ్ళి వేరే దాన్ని చుడితేట అదే అవినాష్ అంటుంది. అసలు వాళ్ళకి ఇచ్చిన పోలు చుట్టకుండా వేరే పోలు చుడుతున్నారు. గంట కొట్టేసినాక మళ్ళీ చుట్టకూడదు, ఇక గంట కొట్టేటంటే గేమ్ అయిపోయినట్టు అక్కడ. మళ్ళీ సరి చేసుకోవడం చుట్టుకోవడం కూడా అది జరగకూడదు. గంట కొట్టినా సరి చేసుకున్నట్టయితే పృథ్వీ మెగా చీఫ్ అయ్యేవాడు కదా, రవిలు ఎందుకు అయ్యేవాడు ఆ టైంలో? బెల్లు కొట్టినా సరి చేయకూడదనే కదా పృథ్వీ మెగా చీఫ్ కాలేదు. ఇక్కడ ఏముంటుంది ప్రేరణ, అది కరెక్ట్ కాదంట, బెల్లు కొట్టినా కూడా చుట్టుకోవచ్చు అంట. పోలు మ్యాటర్ కాదంట అక్కడ, పోలు మ్యాటర్ కాదు. ప్రేరణ చూస్తే అబ్బా భలే కోపం వస్తుంది అబ్బా కొన్ని కొన్నిసార్లు. ఆట పరంగా ఓకే కానీ ఇట్లా టింగర పనులు టింగర విషయాలు మాత్రం చాలా కోపం వస్తుంది. పోల్ మ్యాటర్ కాదన్నప్పుడు అది బిగ్ బాస్ చెప్పాలి, పోల్ మ్యాటర్ కాదయ్యా అని. పోల్ మ్యాటర్ కాదన్నప్పుడు కలర్ అక్కడ ఎందుకు కలర్ చేసి పెట్టాడు, తాడుకు తగ్గ కలరు, ఆ కలర్ దాన్ని చుట్టాలనే కదా. పోల్ మ్యాటర్ కాదంటుంది, ఏం మాట్లాడుతుంది ప్రేరణ, బుర్ర పనిచేస్తుందా లేదా టెంకర బుచ్చిలాగా. తర్వాత రోహిణి మాట్లాడుతుంది, రోహిణి కూడా మాట్లాడుతుంది, ఏది ఏం నోటికి ఏది వస్తుంది అనేస్తుంది. అదేగా తగ్గించుకోమని చెప్పింది. ఆ చివరికి వచ్చేసాం కదా, నేను ఆల్రెడీ ఓటు అప్పీల్ కూడా చేసేసుకున్నాను కదా, ఓట్లు నాకు బీభత్సం గుద్దేస్తారనుకుంటుందేమో, టాప్ ఫైవ్కి వెళ్ళిపోయాను అనుకుంటుందేమో. టాప్ ఫైవ్లో ఉండాలి కదా, ఓటింగ్ ఉండాలి కదా. కాకపోతే థర్డ్ పొజిషన్లో ఓటింగ్ బాగానే పడుతుందిలే. బాగానే ఎట్లా పడుతుంది నిఖిల్ కానీ వాళ్ళకి కానీ, వాళ్ళు పిఆర్లు చేసే పనులు కాకుండా బయటకు ఇద్దరు వెళ్ళి ఉన్నారు, యష్మి పృథ్వీ ఇద్దరు వెళ్ళిపోయి ఉంటారు బయట, వాళ్ళిద్దరు కూడా చేయరా? నేను ఇంతకుముందు ఏం చెప్పాను, వాళ్ళు వాళ్ళు ఎలిమినేట్ అవ్వాలని కోరుకుంటున్నారు, కానీ వాళ్ళ బ్యాచ్లో ఎలిమినేట్ అయ్యి బయటకు వెళ్ళారంటే అది నిఖిల్కే ప్లస్ అవుతుంది, గౌతమ్ మైనస్ అవుతుంది, మనోళ్ళకి మైనస్ అవుతుంది అని చెప్తూనే ఉన్నా నేను. ప్లస్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళు వెళ్ళారంటే బీపచ్చం క్యాంపెయినింగ్ చేస్తారు ప్రేరణకి నిఖిల్కి, ఎందుకంటే వాళ్ళ నలుగురికి పిఆర్ ఒకటేనంట మరి ఇద్దరు చెప్తున్నారు. వాళ్ళందరూ మొత్తం కలిపి ఓట్లని నిఖిల్కి, ఇప్పుడు నిఖిల్ విన్నర్ చేయాలని కూర్చుంటారు, రన్నరప్ ప్రేరణని చేసుకుంటారు, ఎట్లేం చేస్తారు. వాళ్ళు గెలవాలి ముఖ్యం, ఏమన్నా చేశారో గెలవాలి అనే ఇంటెన్షన్ ఉంటారు కాబట్టి ఏదైనా చేస్తారు. ఇక ప్రేరణ చేసేది మాత్రం ప్రోమోని బట్టి అయితే నాకు తప్పు అనిపించింది. మరి ప్రోమో చూసినాక ఎందుకు ప్రేరణ అట్లా నబీల్ని ట్రిగర్ చేసింది, నబీల్ ఎందుకు అంత కోపపడ్డాడు అనేది మనం పూర్తి వీడియో చూసి లైవ్లో అప్పుడు ఇంకో వీడియో చేసుకుందాం. ఇప్పుడు వరకు అయితే డేంజర్ జోన్లో ఓటింగ్లో నబీల్, విష్ణు ఉన్నాడు. మరి నబీల్ ఫ్యాన్స్, విష్ణు ఫ్యాన్స్ ఎవరైనా సరే నిఖిల్, గౌతమ్ కానీ టాప్లో ఉన్నాళ్ళని మీరు రిలాక్స్ అవ్వద్దండి. ఎవరైనా సరే రిలాక్స్ అయినా నష్టమే, తర్వాత మనోడు ఉన్నాడు పైన ఉన్నాడు అని ఆవేశపడటం కూడా నష్టమే. ఎందుకంటే రేవంత్ పైలో ఉన్నాడంటే నాగా సార్ ఏం చెప్పారు, నాకు సార్ శ్రీహాన్ గెలిచాడు అన్నాడు. కాబట్టి అట్లొద్దు, అఫీషియల్ పోల్స్ ఎలా ఉందో మనకు తెలియదు కాబట్టి ఆ పోల్స్ని బట్టి మనం మనకు తెలియదు కూడా మనం చెప్పలేము. ఇక్కడున్న పోల్స్ని బట్టి అయితే ఇట్లా ఉంది కాబట్టి ఏమో ఇప్పుడు నిఖిల్ ఉన్నాడు, అఫీషియల్ పోల్స్లో గౌతమ్ పోస్ట్ ఉన్నాడు అని చెప్పలేం కదా. అందుకని ఎవరు రిలాక్స్ అవ్వద్దు. వాళ్ళు అంత క్యాంపెయినింగ్ చేస్తున్నప్పుడు గౌతమ్ మన తెలుగుడు అన్న గౌతమ్ని గెలిపించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకే, ఎందుకంటే ఆ వీడియో చూస్తే లింక్ పెడతాం చూడండి మీరు, చాలా ఘోరంగా ఉంది ఆ వీడియో, ఆ ఆడియో కూడా. ఓకే, మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.